Hi everyone, welcome to our channel. ఈరోజైతే summer special yummy breakfast puri with puri curry and mango pulp ఎలా చేయాలో చూసేయండి. ఇలా సమ్మర్లో పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను పూరీలను గోధుమ పిండితోటే చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా పిండిని కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నట్లయితే చాలా స్మూత్గా మెత్తగా పొంగుతూ చాలా బాగా వస్తాయి పూరీలు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా పూరీలన్నీ చేసేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే పూరీ కర్రీ కోసము వెజిటేబుల్స్ కూడా పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఒక ఆలూని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక టూ స్పూన్స్ శనగపిండిని తీసుకున్నాను. Two two and half spoons oil తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని, కొద్దిగా పసుపు వేసుకున్నాను. అలాగే పోపు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకున్నాను. అందులోనే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై కావాల్సిన పని ఏం లేదండి, కొద్దిగా ట్రాన్స్పరెంట్ అవుతే సరిపోతుంది. అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అంతా మంచిగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న ఆలూను కూడా స్మాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. మున్ మనం తీసుకున్న శనగపిండిలో వాటర్ వేసేసుకు ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపిన శనగపిండిని అందులో వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వెంటనే వాటర్ యాడ్ చేయండి, లేకపోతే అట్టులాగా కడుతుంది. వాటర్ కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ముందుగా స్మాష్ చేసిన ఆలులు కూడా వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసి కలిపేసేసుకొని మరి కొద్ది స్పే కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో యమ్మీ పూరీ కర్రీ రెడీ అయిపోతుంది. సమ్మర్లో మీరేమేం స్పెషల్స్ చేస్తున్నారు పిల్లల కోసం? సమ్మర్లో పిల్లల కోసం ఏదో ఒక వెరైటీ చేయాల్సిందే కదా. నేనైతే ఇలా ట్రై చేశాను పూరీస్, అలాగే పూరీ కర్రీ అండ్ మ్యాంగో పల్ప్ కూడా చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది టేస్ట్ కూడా. పిల్లలు మేము చక్కగా ఎంజాయ్ చేశాము. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. చూడండి, ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం పూరీలను కూడా కాల్చేసేసుకుందాము. చూడండి, పూరీలు ఎంత చక్కగా పొంగుతున్నాయో. మంచిగా గోధుమ పిండిని కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే ఇలా చాలా స్మూత్గా పొంగుతూ వస్తాయి పూరీలు. చూడండి, ఇలా చక్కగా అన్ని పూరీస్ని కాల్చేసి పక్కన పెట్టేసుకున్నాను. మనకు చూడండి ఎంత యమ్మీగా ఉందో రెసిపీ. పైనుండి కొద్దిగా కొత్తిమీర చల్లేసేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఎంతో yummy and tasty puri curry ready అయిపోయింది.
నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మ్యాంగో పల్ప్ అలాగే పూరీ కర్రీ చూసారు కదా ఎంత కలర్ఫుల్ అండ్ టేస్టీగా ఉన్నాయో. అంతే అండి, ఇలా పూరీలు, మ్యాంగో పల్ప్ అలాగే పూరీ కర్రీ కూడా సర్వ్ చేసేసుకొని మేమైతే తినేసాము. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నచ్చినట్లయితే like and subscribe. Thank you for watching. Okay friends, bye. మరికొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.